ఈరోజు ఇది శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి ఆ, కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్, తర్వాత బైక్ దొంగతనాలు, ఆ, అలానే హైవే పైన రీసెంట్గా జరిగిన ఈ రాబరీస్ ఏవైతే ఉన్నాయో ఆ, దానికి సంబంధించి ఆ, ఈరోజు కొంతమందిని పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, దానికి సంబంధించి ఈరోజు మనం ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఫస్ట్ మనకి లాస్ట్ మే నెల, అంతకుముందు లాస్ట్ ఫైవ్ ఫోర్ ఫైవ్ మంత్స్లో హైవే పైన ఎస్పెషల్లీ మనకి టెక్కలి, నందిగామ, నర్సన్నపేట, లావేరు ఈ నాలుగు పోలీస్ స్టేషన్ నైట్ టైం మనకి ఏవైతే వెహికల్స్ ఆగి ఉంటాయో ఆ వెహికల్స్కి సంబంధించి వెహికల్స్ ఏవైతే ఆగి ఉంటాయో ఆ వెహికల్స్ దగ్గరికి కొంతమంది వ్యక్తులు వెళ్ళి వాళ్ళని ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలాంటి వెపన్స్, ఈ కత్తులు ఏవైతే ఉన్నాయో ఆ వాటితో ఆ డ్రైవర్ని కావచ్చు లేదా అక్కడ ఉన్న స్టాఫ్ని కావచ్చు బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు కానివ్వండి, సెల్ ఫోన్స్ కానివ్వండి, ఆ లేదంటే వాళ్ళ దగ్గర ఏదైనా క్యాష్ క్యారీ చేస్తుంటే వస్తువులు, మెయిన్ మెయిన్ వస్తువులు ఏమైనా ఉంటే అవి తీసుకెళ్ళడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి టోటల్గా ఈరోజు మనము నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశాము. ఆ, ముగ్గురు వచ్చి ఇందులో మేజర్స్, ఒక అతను వచ్చి మైనర్ ఉన్నారు. ఆ, వీళ్ళు వచ్చి ఆదిత్య పవార్ అని చెప్పేసి ఇతనికి ఇరవై రెండు సంవత్సరాలు, వీళ్ళు రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి. అలానే బంగారం పవార్ అని చెప్పి ఈయనది కూడా రాజస్థాన్, సో ఈయన కూడా ట్వంటీ వన్ ఇయర్స్. తర్వాత సుధీర్ పవార్ అని చెప్పి ఈయనకు నైన్టీన్ ఇయర్స్, ఈయన కూడా రాజస్థాన్ స్టేట్. ఇంకొకరు మైనర్ ఉన్నారు, ఆ, అంటే ప- పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న ఉన్న ఆయన ఉన్నారు.